హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. అలాగనే ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్నూలు జిల్లాలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. కర్ణాటకకు చెందిన ఓ కారు ఎమ్మిగనూరు నుంచి బెంగళూరు వెళ్తుండగా కొటేకల్లి గ్రామంలోనే కొండ మలుపు దగ్గర ఆదోని నుంచి వస్తున్న మరో కారును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులతో సహా ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారు. మృతుల వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనలో మరికొందరికి గాయాలైనట్లు సమాచారం. ఇక గాయపడిన క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. ఇటీవల కర్నూలు జిల్లాలోనే ప్రైవేటు ట్రావెల్ బస్సు దగ్ధమై పంతొమ్మిది మంది మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘటన అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన చోటు చేసుకుంది. రోడ్డు మధ్యలో ఉన్న ఓ మోటారు సైకిల్ను ట్రావెల్ బస్సు ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయి. దీంతో కొంతమంది గాయాలతో బయటపడగా పంతొమ్మిది మంది స్పాట్లోనే మృతి చెందారు. ఇక ఆ ప్రమాదం మరొక ముందే ఇప్పుడు అదే కర్నూలు జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదం జరిగి ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు.